నేటి సాంకేతిక యుగంలో డివోర్స్ ఒక ట్రెండ్లా మారిపోతుందనే భావన పెరుగుతుంది. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా చిన్న చిన్న కారణాలతో ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. తాజాగా గ్లోబల్ ఇండెక్స్ ప్రపంచ వ్యాప్తంగా విడాకుల రేట్లను విశ్లేషించి ఒక ముఖ్యమైన డేటా విడుదల చేసింది. ఆ నివేదికలో కొన్ని విషయాలు నిజంగా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇండియాలో విడాకుల రేటు ఎంతంటే కేవలం 1% మాత్రమే. ప్రపంచంలోనే అత్యల్ప విడాకులున్న దేశాల్లో భారత్ ముందుంటుంది. వియత్నాంలో ఈ రేటు 7%. ఇది ఏషియా దేశాలతో పోలిస్తే సమానంగానే ఉంటుంది. కానీ ఇదిగో ఒక షాకింగ్ ఫ్యాక్ట్, పోర్చుగల్లో విడాకుల రేట్ 94%. అంటే అక్కడ దాదాపు ప్రతి పెళ్లిలోనూ విడాకులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. యూరోపియన్ దేశాల విషయానికి వస్తే సగటుగా విడాకుల రేట్ 50% వద్ద ఉంది. అంటే రెండు పెళ్లిళ్లలో ఒకటి విడాకులతో ముగిసే పరిస్థితి. ఈ సంఖ్యలు చూస్తే సంస్కృతి, జీవనశైలి, కుటుంబ విలువలు, సామాజిక ఒత్తిళ్లు ఇవన్నీ ప్రతి దేశంలో విడాకుల రేట్లపై ఎంత ప్రభావం చూపుతాయో స్పష్టంగా తెలుస్తుంది.